మీ జాగ మీ కడప చల్లగుడి ఏటికెట్టి వెలిగి పాటి వెలిగి మెత్తల పాలకి మెత్తల ఆరు కలిగి వచ్చిన గంట ఆరు కలిగి కోటి బ్రాహ్మణ దీవులకి మా రవాణా బలగం చల్లగుండి మా పున్నం వారి బలగం చల్లగుండి.
నీకు దొరకలేదు పోయిగా. చల్లగుండి కొడుకులు.
అంటే మీరు మిమ్మల్ని ఏమంటారు?
ఈరోజు బయలుదేరిపోదామని చెప్పని అన్నాడు.
కాటి కాపాడు
స్టార్ట్ చేసాం అన్న కాటి కాపర్లా అంటే ఇప్పుడు మీరు ఊళ్ళో ఉంటారా, కాకినాడలోనే ఉంటారా?
స్టార్ట్ అయింది.
కాల్
మాది ఆ కష్టల కడ అప్పుడు ఫోన్ చేస్తే కష్టల కడ కాడ ఉంటాం, లేకపోతే ఉంటే ఇంటికాడ ఉంటాం.
అంటే పని చేసుకోవడానికి మరి పువ్వుకు ఫీడింగ్ ఎట్లా మీకు?
ఇప్పుడు ఇంకే ఓలే వదిలినట్టు కానీ
ఊళ్ళ మీద అంటే ఇప్పుడు కంప్యూటర్ యుగం అయిపోయింది, మొత్తం చదువుకుంటారు, ఇంజనీర్లు అవుతారు, హెలికాప్టర్ తోలుతారు, ఇప్పుడు రైలు ఇంజన్ మెట్రోలు అన్ని తోలుతారు. మరి మీ పిల్లల్ని ఇట్లనే అడుక్కోమంటున్నావా?
లేదు నా వరకే ఇదిగా
మరి ఎంతమందిని కన్నావు?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ,
ముగ్గురిని కన్నావా? ఒక కొడుకు ఒక బిడ్డ. వాళ్ళ పెళ్ళిళ్ళు పేరంటాలు అన్నీ చేసినావా?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, అందరికీ పెద్దలకి ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు, చిన్నోళ్ళకి ఇద్దరు కొడుకులు, బిడ్డకి ఇద్దరు కొడుకులు.
సరే, పెద్దోని కొడుకులు ఏం చేస్తా? పెద్దోని కొడుకులు ఏం చేస్తాను?
ఏ చిన్న పిల్లలే రాదు.
పోతానా నా పలక బలపం బట్టి ఏడ చదివిస్తాను?
అబ్బో రాత రాదు. ఇంటికానే సలహారెడ్డి కొంత కొంత చిట్టాలు
ఇచ్చాను. మరి సంపాదించి ఈ ఊళ్ళ మీద తిరిగి అందరినీ అయ్యా అప్ప అని ఏదో సరే నీకు దోచినట్టు అడిగినావు కదా పైసో పరక, మరి ఎంత కూడా పెట్టినావు
అవునవునా, సరే సరే, నా కాడికి వస్తే నేను చెప్తే ఈ విషయం చెప్తాను.
ఇక కూడా పెట్టినట్టు దాని ఈతకు లోతు ఉంటుందా?
అదే అదే
అన్నారా?
అరే ఈతకు లోతు ఉంటుందా? అరే
ఇప్పుడు ముగ్గురికి అన్నావు, అది మాత్రం కనబడతాను కానీ ఇది ఎంత కనిపెట్టినావు?
చెప్తా.
ఇది కనబెట్టిపోతే తప్పుద్ది, అది అది తప్పది.
అయితే ఇప్పుడు మా ఎంపీపీ గారు ఉన్నారు కదా, ఆయన ఇక అంటాడు అది ఈ వేసిన మంచిగా ఉన్నది రా అయ్యా, ఈ ఎంపీపీ వేసాం కంటే ఆ వేసిన మంచిగా ఉన్నది, 1,00,000 రూపాయలు అడుగుతా నేను తీసుకుంటా అని అన్నాడు.
ఇగో రాజు, ఒకవేళ ఆగితే వారం రోజులు ఈ పండుగ అయిపోయాక ఆగమని చెప్తా. ఒకవేళ పోతానంటే ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న లేరట, మరి రేపు పోతావా ఎల్లుండి పోతావా
మరి
ఎంపీ బాగాలేదా?
ఫోన్ చేసి బయలుదేరిపోమని చెప్పానంట.
అయితే మరి మామూలుగా 1 లక్ష 2 లక్షలు ఏమన్నా విద్యలు వస్తాయా మరి మీకు?
ఓకే ఓకే రాజు, రైట్. అదే అదే, ఓకే ఓకే, మంచిది మంచిది మంచిది.
ఒక్కొక్కరు మంత్రాలు
నేను చేస్తా ఏంటంటే మరి ఆయన బయలుదేరి.
అబ్బో అది అది బరాబరే.
ఉన్నాయంటావా మరి మంత్రాలు దగ్గర?
సరే సరే
ఏ మంత్రం సరే మంత్రం ఎక్కడిది కానీ
ఎట్లా
సరే సరే సరే.
చెట్ల క్రియలే.
అటే అటే.
చెట్ల అంటే ఏం చెట్టుతోటి ఏం క్రియ జరుగుతుంది?
చెట్లుగా మనకి దొరికిన చెట్లు ఉంటే ఆ చెట్లన్నీ
దగ్గర రా.
అరే అయితే ఇప్పుడు నువ్వు చెప్పేదాకా నేను తెలియకపోతే
సెట్ చేసుకోవాలి.
సరే, ఇప్పుడు మీరు కాటి కాపర్లు కదా, నేను నీ పేరు చెప్పలే నాకు ఇంత చెప్పు.
ఏంటి మరి నువ్వు సాధించేది ఇప్పుడు నువ్వు అంటే సరే పైసలు ఏం కొబ్బరి
నా పేరు మండే,
ఏం మండే మీ ఇంటి పేరు?
చెప్తున్నావు, నేను ఎట్లా పోతా
నా పేరు తూర్పాట.
తూర్పాటి మండయ.
అనుకోవా?
మరి మీ తూర్పాటి వాళ్ళంతా మరి బుడిగ సంఘం వేషం వేస్తారు, మరి అటు ఇటు డబ్బలు కొడతారా మీరు?
నువ్వు వచ్చి మాట్లాడాలి. అయిపోయి ఏమంటారు ఇప్పుడు ఏమున్నది, నేను చేసి
ఏ బుడిగదంగా వేయు ఆరే అట్లా, ఎందుకంటే అప్పట్లో ఇట్లా వేసుకొని నౌకరు రావాలి ఇది రావాలి అని చెప్పారంటే ఏమి నౌకరు రాకపోతే ఈ అంతర మంత్రం అంతా కూర్చొని ఇక బేట దగ్గర బేట బుడిగ సంఘం అని
పోదామన్నాడు, అదే ఉన్నది ఉన్నది ముచ్చట చెప్పిన పోదామన్నాడు అనేది చెప్పిన. కాకపోతే సరే రాలేదు కదా అన్న.
బీడ.
చెప్పని అలా రాయించారు.
అంటే మీరు మీ సంతతి అంటే ఇప్పుడు చిట్యాల మండలం చల్లగరిగి ఉన్నది.
అయినాక మరి బయలుదేరిండు, మరి ఏం పట్టుకుండు
ఎక్కడెక్కడ ఉన్నదంటే మీ మీ మూలాలు అంటే మీ తీగ తీగ ఏరు ఏరు మీ ఏరు.
మా ఏరా ఎక్కడ కూడా చిట్టాలో కొంతమంది ఉన్నారు, అంగడిపల్లి కొంతమంది ఉన్నారు, ఏరిచాల కొంతమంది ఉన్నారు, టేకుపట్ల కొంతమంది ఉన్నారు, ఇటు నాగరపల్లి కొంతమంది ఉన్నారు, సలగరి కొంతమంది ఉన్నారు.
నాకైతే మళ్ళీ చెట్టు క్యాంప్
ఈ బుద్ధ విషయాన్ని ఇక్కడ భూపాలపల్లి కొంతమంది ఉన్నారు.
మీ అయ్యకు మీరు ఎంత అన్నదమ్ములు?
మేము ఇద్దరు అన్నదమ్ములు
అక్కయ్యలా లెవెల్ లేరు.
ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెలు.
అప్పుడు మీ అయ్య ఏమన్నా చదువు నేర్పిండా?
నాకు చదువు రాకనే గిల్ల పడ్డా నేను. చదువు వస్తే మా వాడు చిన్నోడు చదువుకున్నాడు, మా తమ్ముడు. ఇక ఆడిగా రారా అంటే ఊళ్ళోకి రారంటే ఇక ఊళ్ళో అడగ ఏం అడగా, ఇక నువ్వే ఆడుకోవా అన్న అంటే ఇక నేను అంటే
మీ అయ్య కూడా ఇదే పని చేసిండా? ఇప్పుడు మీ కొడుకులు చేస్తారు అయితే అంతేనా?
నా కొడుకు లేడు, చదువు అంతే చదువుకుంటారు, ఇప్పుడు రారంటాడు.
ఇప్పుడు ఈ కట్టెలు ఏమన్నా మై ఉంటుంది అంటావా తాయికు?
ఈ కట్టలేముంటే ఏదో ఒక చెట్లు ఉంటాయి కదా, ఉంటాయి ఇలా చెట్లే.
ఏముండదా? ఏముంటుంది అంటారు కదా మరి. చెట్లు ఉంటాయి. ఎన్ని చెట్లు ఉంటాయి?
ఇక కట్టుకొక చెట్టు ఉంటాయి.
కట్టుకొక్క చెట్టు ఉంటాయి. కట్ల పాములు ఎక్కడే ఉన్నాయి ఆయన కట్టె కూడా.
ఇంకా
ఏమన్నా అంటే తిప్పుతారా? ఏమన్నా రోగం తిప్పుతారా మీరు?
ఉండడు కాదు, దెయ్యం దేవర పడితే మంచి చెట్లు పడితే చూస్తున్నారు.
దయ్యాన్ని చూసిరా మీరు ఎప్పుడన్నా?
నా లెక్క నా వెనకాల చూసిన దెయ్యం.
ఎట్లా వచ్చేది అది? ఎట్లా వచ్చేది దయ్యం?
దెయ్యం ఎట్లయితే వెనక చేతులు, వెనక కాళ్ళు, వెనక ముఖం, అట్లా వచ్చేది.
వెనకకు చేతులు, వెనకకు ముఖం అంటే ముందరికి చూడదు.
ముందర చూడ దెయ్యమేనా అది.
అరే కొడుకా, మరి బట్టలు కట్టుకునేదా? బరి మాత్రమే వచ్చేదా?
బట్టలు ఎక్కడి బట్టలు ఎక్కడి బట్టలు లేవు.
అంటే దయ్యం ఆడి దయ్యం వచ్చేదా మొగ దయ్యం వచ్చేదా?
ఏది పడితే అది వచ్చేది.
అంటే ఇప్పుడు దయ్యం అంటే ఆడిదన్నట్ట మొగదన్నట్ట అంతేనా?
మొగ మొగ ఉంటుంది, ఆడదానికి ఆడదానికి.
మరి అవి పిల్లలు చేసి తిరుగుతాయా మరి ఇప్పటిదాకా?
పిల్లలు ఎక్కడి దాని పిల్లలు ఎక్కడి
ఇప్పుడు మనం అంత 100 కోట్ల జనాభా దాటిపోయిందిగా, 100 కోట్ల జనాభా మన కాడ దాటిందిగా.
దాటి
మరి వాటి జనాభా 200 కోట్లు దాటాలి కదా, మరి దాటిందంటే అమ్మి
ఇక అవి దాటే అంతే ఉంటాయి. అవి ఆవరికి పోయినాయి. అప్పుడు ఒకటేను ఇగో ఆపరేషన్ కావు అవి.
అంటే ఆపరేషన్ చేసుకున్నది.
అప్పుడు అప్పట్లో మనకి తెలివి లేదు, ఏమి లేదు. అప్పుడు దీపాలు ఈ కరెంట్ ఎక్కువ ఉన్నాయి. ఓ ఈ కరెంట్ వచ్చిన కాచి దెయ్యాలని మొత్తం
పారిపోయాడు.
కరెంట్ షార్ట్ అంటే తెలంగాణ తిరిగి ఆ షార్ట్ వచ్చి వచ్చినాయి అంటారు.
చచ్చేది.
ఇప్పుడు మళ్ళీ సత్యంలో ఏమవుతారు? సర్గం పోతాను నరకం పోతాను మీరు?
పోతారు ఇక నరకం మీరు నరకం పోతారు, సర్గం పోతారు, సర్గం పోతారు.
సరే, నేను అసలు విషయానికి వస్తానా? మొండే తూర్పాటి మొండాను. ఇప్పుడు చచ్చిపోయిన కాడ మీరు కాటి కాపరు ఉంటారు కదా, మీరు ఏం చేస్తారు ఆడ?
కట్టమంటారు
అంటే డబ్బులు ఎవరన్నా మొండోడు ఉంటే డబ్బున కూడిపడా మొండే అంటే ఎందుకు పండాలా మీరు కాట్లే వానికంటే మొత్తం వాళ్ళు?
పెట్టి నా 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 సాసలదే కాటి కాపరే, కాటి పుట్టి కాటి పాపని నా విడితే అదే.
వృత్తి వృత్తి
అవునా, అది వృత్తి. సరే, ఆఖరికి నువ్వు ఏం చెప్తాను అనుకుంటాను మందికి? ఇప్పటికైనా ఈ విధానం తక్కువ రైతో కానీ మీ పిల్లలు చదివించుకోమంటానవా?
ఏ చదివిరి అయిపోయి అత్తలేరు అంటే
అంటే ఇప్పుడు వీళ్ళకి కూడా చెప్పాలా, ఇంతమంది ఉన్నారు మన చుట్టూ, వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్తావు?
ఏం చెప్తావు వాళ్ళు ఎవరి తెలుగులో వాళ్ళు ఇవాళ ఇప్పుడు నువ్వు ఇలా ఒకరి తెలుగు ఎవరు రమ్మంటే రాదు.
చదువుకోమంటావా? అంతేనా?
ఇలా నీకు తెలుగుతో చదువుకుంటా మంచిగా ఇంజనీర్ చదువుతా, ఇది చదువుతా, నౌకర బీకర అని చెప్తాను. తెలుగు చదువుతాడు, ఏదో నౌకరు వస్తాడు, పోతాడు. ఇక పెట్టకంటాడు ఏం చేస్తాడు? బార్ర పడ్డ ఎరక తిరుగుకుంటా, ఆ ఎత్తకు తిరుగుకుంటా, తాక్కుంటా పీక్కుంటా, ఆడో మాట ఈడో మాట అనుకుంటుంటే ఆడి పని ఆడి బతుకు అట్టే ఉంటుంది. ఇవాళ తెలుగుతో పని అవుతుంది
తెలివితోటి పని అంటే బతుకు తెరువు కోసం ఏషం కూడా అలా ఉపయోగపడుతుంది అంటావు మొత్తం మీద, అంతే కదా?
కాదమ్మా. అరే ఏదైనా చెప్పాడు, ఏదైనా తెలుగుతోనే బతుకుడు.
వెరీ గుడ్. సరే,
తెలివి లేకపోతే ఆడక్కనే ఇడిక్కనే
ఇప్పుడు నీ బేబీ మీద ఎంత ఉంటుంది అంటావు ఏంటి?
ఏదో ఉన్నది కొన్నది. ఏ అటు పొగరు ఇది ఎండి ఎండిదటారా?
ఏ బాగు ఏ మీరు బోగరు తెస్తారు. ఇప్పుడు మీ దగ్గర ఏమైనా ఆయుధాలు ఉంటాయా?
గాడిద రారా.
అంటే ఇప్పుడు పాముల తీసుడు, తేళ్ళ తీసుడు అట్లాంటిది అన్న
ఇక అప్పుడు మా అయ్యలు చేసిరు కానీ ఇప్పుడు మాకు అవి అత్తలేవు.
అంటే నేర్పలే మీకు? నేను నేర్పిస్తా, నేర్చుకుంటావా?
పక్క మనకి
అంతేనా? సరే.
ఇక వాడు సేమ్, వాడు వైద్యుడే, నిజంగా వైద్యుడే, అబద్ధం కాదు.
సరే, ఇప్పటిదాకా పోచంపల్లి, నా పేరు దేవేందర్.
కొంచెం పర్లేదు. దేవేందర్.
వాడు.
ఇప్పటిదాకా మనం తూర్పాటి మొండయ్య పాటి కాపరితోటి మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఇందులో మనకు అర్థమైంది ఏంటంటే, ఎవరైనా తెలివిగా బతకడం నేర్చుకోవాలి. వీళ్ళ అమ్మా నాన్నలు చదివించకపోవటం మూలంగానే, ఆ కుల వృత్తి అది ఒకదాన్ని అంటబెట్టడం మూలంగానే వీళ్ళు చదువుకు దూరం అయిపోయి ఈ పరిస్థితికి వచ్చినాం అనేది మొండయ్య గారు మనకు చెప్పడం జరిగింది. వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళు ఉన్నతమైన చదువు చదివేయడం కోసం చల్లగరిగే చిట్యాల లాంటి కొంచెం వాళ్ళకు అనుకూలమైనటువంటి ప్రదేశాల చదువులకు పిల్లల్ని పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆయన చెప్పినట్టుగా దయ్యం భూతం అనేది అది ఒక కల్పిత కథ. ఆఖరికి చెప్పిండు, కరెంటు వెలుగులు వచ్చిన తర్వాత దయ్యం పోయిందంటే అప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆ దయ్యాలు భూతాలు అనేటివి దొంగలు. అప్పుడు తిండి కోసం కళ్ళాల కాడ అక్కడిక్కడ వేసినటువంటి దొంగలు, ఆ దొంగలే దయ్యం అనే పేరు చెప్పి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిందనే మాట కూడా వాస్తవం. అది పరోక్షంగా చెప్పిండు. మంత్రాలు మహిమలు అనేటివి కూడా ఒక కట్టుకథ, కల్పితం, వాటిని పట్టించుకోవద్దు, తెలివిగా బతకాలి. ఇది కేవలం మా పొట్ట తిప్పల కోసమే వేషం అనేది తూర్పాటి మొండయ్య గారు చెప్పిండు. ఓకే, thank you మొండయ్య గారు, సెలవు.
Okay okay.